175కు 175 గెలుస్తాం, నా వెంట్రుక పీకలేరు అని మాట్లాడిన ముఖ్యమంత్రి ఈరోజు సిట్టింగ్లో సీట్లు ఇవ్వడానికి ఎందుకు భయపడుతున్నాడు అంటారు?
ఏంది అంతా అయిపోయింది, సర్వనాశనం చేశాడు. ఇప్పుడు ఆయన దగ్గరకు వచ్చి మాట్లాడగలిగిన పరిస్థితి ఏ ఎమ్మెల్యేకి లేదు, ఎంపీకి లేదు. మరి అది మనం చూస్తానున్నాం టీవీలో. అది కూడా ఆయన ఏదో ఈ వాలంటీర్లను పెట్టుకొని ఈ సచివాలయాల ద్వారా రాజ్యాంగం నడుపుకొచ్చాడు. ఇప్పుడేమో అంతా కుప్పకూలిపోయింది, రాష్ట్రం అభివృద్ధి లేదు. మరి చంద్రబాబు నాయుడు గారు 370 పైసలు పూర్తి చేసిన పోలవరాన్ని అవధాన్ని పడకన పెట్టాడు. రాజధాని 3 రాజధాని అని చెప్పి ఎక్కడ ఏమి లేదు, సిమెంట్ రాయలేదు. మరి ఆ ఆయన బాగు చేసిన రోడ్లు కూడా మరి వైసీపీ గూండాలేమో అవన్నీ తోలుకొని అన్ని ఆగం చేశారు. ఇవాళ రాష్ట్రం అధోగతి పాలైంది. గ్రామాల్లో ఎక్కడ కూడా అభివృద్ధి అనేది లేదు. మరి ఈ 5-4 సంవత్సరాల్లో పంట కాలువలు కానీ మురుగు కాలువలు కానీ ఎక్కడ తవ్వకాలు జరగలేదు. మరి నీరు బయటకు పోక వర్షాలు ఎక్కువ పంటలంతా నాశనం అయిపోయి రైతాంగం కుప్పకూలిపోయింది. ఇవాళ సరైనటువంటి మందులు లేవు, అట్లా ఎరువులు లేవు. ఈయన వచ్చినాక ఎరువులు, పురుగు మందులు వాళ్ళు ఇష్టం వచ్చేట్టు పెంచేశారు, దాని మీద కంట్రోల్ లేదు. మరి అట్లానే ఆర్టీసీ కానీ అన్నీ పెంచాడు. అదేమంటే నేను పథకాలు ఇస్తున్నాను. ఇప్పుడు వైసీపీ వాళ్ళు అనే మాట ఏంటంటే మా పథకాలు ఇస్తున్నాము, మరి మేము పోతే పథకాలు ఎవరు ఇస్తారు? నువ్వు పథకాలు ఇచ్చేది ఏంది? పథకాలు నువ్వు 10 పైసలు ఇచ్చి రూపాయి వసూలు చేస్తున్నారు. ఎందుకు ఈ పథకాలు? ఆ ఇచ్చిన పథకాలు 4 రోజులు ఉండవు. మరి రైతాంగం వచ్చేతలకి ట్యాక్సులు కానీ ఇవి కానీ రూపాయలు మనం కట్టిన డబ్బులే కదా ఇవి కూడా పథకాల రూపంలో ఇచ్చేది. అట్ట కాకుండా అభివృద్ధి చేసేదానికి కనుక ఖర్చు పెడితే పంట పండితే రైతు దగ్గర నుంచి వచ్చిన సరుకు మీద వచ్చేటువంటి ఆదాయం అన్ని వర్గాలకి, ఇటు పని వాళ్ళకి కానీ వేరే కంపెనీల ద్వారా కానీ అందరూ బాగుపడతారు. అవన్నీ వదిలేసి నేను పథకాలు ఇచ్చాను, నాకు ఓట్లు వేయండి, అదేమంటే నా తండ్రి లేడు నాకు, అది ఇదని చెప్పి మళ్ళీ ఇదో స్టార్ట్ చేశారు. మళ్ళీ సింపతి కోసం మరి వాళ్ళ నాన్న చచ్చిపోయిన విషయాన్ని వాళ్ళు తీసుకొస్తున్నారు. అప్పుడే చంద్రబాబు నాయుడు గారు చంపారు అది అని ఇదని ఇష్టం వచ్చిన ప్రచారం, ఆ రిలయన్స్ వాళ్ళు చంపారని చెప్పి ఏదేదో ప్రచారం చేసుకున్నాడు. మరి వాళ్ళ ఆ రిలయన్స్ వాళ్ళకే పదవులు ఇచ్చారు. అసలు ఇవన్నీ మాకు ఒక అనుమానం ఉంది. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు అందరూ శోక సముద్రంలో మరి వాళ్ళ పార్టీ వాళ్ళందరూ కూడా మామూలు ప్రజలు కూడా చాలా బాధపడ్డారు. ఆ టైంలో ఈయన బ్రహ్మాండంగా కాంగ్రెస్ SoniaGandhi దగ్గర పోయి నన్ను సీఎం చేయమని కూర్చున్నాడు. దీన్ని బట్టి ఏం ఆలోచించాలి?
ఈయనే వాళ్ళ నాన్న లేపేశారని మేము అనుకుంటున్నాం. ఇది పథకం ప్రకారంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయన మనస్తత్వం అదే కాబట్టి వాళ్ళు ఏ విధానంగా వాళ్ళ నాన్న పంపించేసి తను సీఎం కావాలని ఉద్దేశంతో తనే చేశాడు మేము అంటున్నాం. దానికి సమాధానం ఎవరైనా చెప్పేవాళ్ళు ఉండారా?
అంటే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కనుక ముఖ్యంగా నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ కూడా ఆయన ఒకటే మాట అన్నాడు, ఇప్పటికీ వైఎస్ మరణం మీద మాకు అనుమానం ఉంది అంటున్నారు. మరి వీళ్ళు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి 4 సంవత్సరాల్లో 9 నెలలు అయితే గడిచిపోయింది. మరి ఆ మరణం మీద అనుమానం ఉన్నప్పుడు వీరు ఎందుకు ఎంక్వైరీ చేయలేకపోయారంటారు? మరి
అదే మరి వాళ్ళు ఎంక్వైరీ చేసుకుని బయట తీయాలి కదా. ఏం ఎంక్వైరీ చేస్తారా బాబు? వాళ్ళ సొంత బాబాయిని సాగొట్టింది తను నాయకత్వంలోనే వాళ్ళ తమ్ముడు వాళ్ళందరూ కలిసి మరి పైకి పంపించారు, దాన్ని మాపు చేస్తున్నారు. మరి ఇంత ప్రయత్నం చేసిన ఆ అమ్మాయి పాపం సునీత గారు వచ్చి విశ్వ ప్రయత్నం చేసినా కూడా దానికి సంబంధించిన సిబిఐ వాళ్ళు కానీ వాళ్ళు కానీ రానియకుండా వాళ్ళని బెదిరించి నాన్న హంగామా చేసి వాళ్ళ బయట తోలి ఇంతవరకు ఆ కేసుని అటు ఇటు కాకుండా పెట్టాడు. దీన్ని బట్టి ఏంటంటే ఆయన మనస్తత్వం రెండే రెండయ్యా, సంపటం సంపాదించుకోవటం రెండే తెలుసు అతనికి. ఎవరినైనా సరే ఎదురొచ్చినా లేపేయటం, లేదంటే వేల కోట్లు సంపాదించుకోవటం. ఈ పిచ్చి జనం తెలియక ఆయన చెప్పిన మాయ మాటలకి ఏదో రాజశేఖర రెడ్డి గారు చేశారు కాబట్టి కొడుకు కూడా చేస్తారని ఉద్దేశంతో మరి జనం ఓట్లు వేశారు. ఓట్లు వేసినందుకు చుక్కలు చూపిస్తున్నాడు. అదేమంటే అధికారులందరినీ గుప్పిట్లో పెట్టుకున్నాడు, పోలీస్ శాఖను గుప్పిట్లో పెట్టుకున్నాడు, అధికారులు గుప్పిట్లో పెట్టుకున్నాడు. ఇవాళ ఓట్లు తీసేయటం, మరి ప్రతిపక్షాల ఓట్లు మొత్తం కూడా తీసేసి మరి వాళ్ళ ఓట్లు పెంచుకొని ఆ విధంగా గెలవాలి, ఎదిరిగిటి గెలవలేడు అనేది తేలిపోయింది. అట్లానే గెలుద్దామని ప్రయత్నం చేస్తున్నాడు. అయితే దీన్ని అంత తేలిగ్గా వదిలిపెట్టం మేము. అందరూ కూడా తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ వాళ్ళం కానీ అందరం కూడా ఓట్లు తీసే విషయంలో ఎక్కడైనా సరే అక్రమాలు జరిగితే మాత్రం మేము పోరాటం చేసైనా సరే ఈ తడ జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించడం జరిగిద్ది.
అంటే ఈ మధ్యకాలంలో కొత్తదైతే ఒకటి అందుకున్నారు పల్లవి జగన్మోహన్ రెడ్డి, నా కుటుంబాన్ని చీల్చే కుట్ర చేస్తున్నాడు, ప్రతిపక్షాలు నా కుటుంబాన్ని చీల్చే కుట్ర చేస్తున్నాయి అని చెప్పి ఒక పక్క ఆయన చెబుతుంటే, మరో పక్కన సజ్జల రామకృష్ణారెడ్డి ఏమో షర్మిల కాంగ్రెస్లో చేరటం అనక మళ్ళా చంద్రబాబు కుట్ర ఉంది దీంట్లో అంటూ ఆయన మాట్లాడటాన్ని అసలు ఎలా చూడాలంటారు ఈ రెండు సంఘటనల్ని?
సరే అదే అనుకుందామయ్యా, మన బంగారం మంచిది అయితే ఇంకోళ్ళ జోలికి ఎందుకు పోతారు? నువ్వు మంచివాడు అయ్యి నువ్వు బాగా చూసుకొని నీ చెల్లెల్ని నీ అమ్మని మిమ్మల్ని అందరినీ సక్రంగా చూసి వాళ్ళకి కావాల్సినటువంటి ఆస్తులు పాస్తులు అన్నీ సక్రంగా పంచినడితే ఆ అమ్మాయి ఎందుకు పోద్ది? నీ కోసం రాష్ట్రం మొత్తం తిరిగారు కదా, అమ్మ కూతుళ్ళు ఇద్దరు కూడా, నీ తల్లి చెల్లి అందరూ తిరిగారు కదా, తిరిగి నేను అధికారంలో తీసుకొచ్చారు కదా. అంత ప్రేమ ఉన్నటువంటి అమ్మాయి వాళ్ళు నీ మీద అంత ఏహభావం కలిగిందంటే మరి నువ్వు ఆమెకి ఇవ్వాల్సినటువంటి ఆస్తులు పంపకంలో అన్నిటికీ అన్యాయం చేయాలి చూడబట్టిగా బయటకు వచ్చింది. నువ్వు చేసిందేదో చేసుకొని లోకుల మీద పెట్టడానికి ఎప్పుడంతే ఈయన బతికే అంత, తను చేసేదంతా అన్యాయం, అది వేరే వాళ్ళ మీద నెట్టడం, మాట్లాడితే అందరి మీద చంద్రబాబు నాయుడు పేరు ఎత్తకుండా ఈయన బతకలేడు. వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఏం చేశాడు?
కానీ చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధి కానీ వాళ్ళ రాష్ట్రం బాగుపడింది. అసలు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక, ఎన్టీ రామారావు గారు వచ్చినాకే పేద బడుగు వర్గాలు మొత్తం కూడా వాళ్ళకు ఉన్న స్థాయికి రాగలిగారు. వాళ్ళు వ్యవసాయం చేసుకునే పరిస్థితికి వచ్చారు. రాష్ట్రం కూడా బ్రహ్మాండంగా ఉంది. అట్లాంటి టైంలో ఈ మహానుభావుడు వచ్చాడు, మళ్ళా సర్వనాశనం చేశాడు. ఇవాళ ఏమి కూడా ఏ రంగం కూడా, వ్యవసాయ రంగమే కాదు, పారిశ్రామిక రంగమే కాదు, అన్నీ కూడా కుప్పకూలిపోయినాయి. ఇవాళ బిల్డర్స్ పాపం వాళ్ళు రాజధాని వచ్చినాక అంత అభివృద్ధి చేసింది. విజయవాడ, గుంటూరు ఏరియా మొత్తం అన్ని చోట్ల, ఇక్కడనే కాదు రాష్ట్రం మొత్తం కూడా మరి పొలాల రేట్లు పెరిగినాయి, మరి అభివృద్ధి చెందింది. బ్రహ్మాండంగా ఉన్న టైంలో ఈయన వచ్చాడు. ఇవాళ ఒకప్పుడు మా ఏరియాలో 40 లక్షల అమ్మిన పొలాలు ఇవాళ 10 లక్షలంటే అడిగేవాళ్ళు లేరు. ఎందువలన కారణం, చంద్రబాబు నాయుడు గారు ఒక కొబ్బరికాయ కొట్టి మరి పొలాలు కూడా ఉచితంగా తీసుకొని ఈ పూలింగ్ పత్త మీద పెట్టడం వలన మరి అంత అభివృద్ధి చేసి మరి ఖర్చు లేకుండా రాష్ట్రాన్ని రాజధానిని ఏర్పాటు చేస్తే వేల కోట్లు అవుతాయి, నేను కట్టలేనని చెప్పి దాన్ని పాటకనేసాడు. డబ్బుతోటి ఏం పని నీకు? ఇవాళ దాని ఆదాయమే చాలు రాజధానిని పెంపొందించుకోవడానికి, ఆ వాళ్ళు ఇచ్చిన పొలాలే చాలు అని చెప్తున్నా కూడా అర్థం చేసుకోకుండా వైజాగ్ పోతానంటాడు. ఏముంది వైజాగ్ పోయి నువ్వేం చేస్తావు, అక్కడ అభివృద్ధి చెంది ఉంది, నువ్వు చేసేదేం లేదు. అదేమంటే ఆ కొండను పగలగొట్టి శుభ్రంగా ప్యాలెస్ ఒకటి కట్టుకున్నాడు. ఈయనకే ఒక ప్యాలెస్ చాలదు, ఈయన కావాల్సిన హైదరాబాదు, బెంగళూరు, ఇటు వచ్చే తలకి వైజాగ్, ఇంకా అన్ని చోట్ల కూడా ఈయనకి ప్యాలెస్లు కట్టుకుంటాడు. పేదవాళ్ళకి మాత్రం 50 గజాలు ఇస్తాడు. మరి దాంట్లో వాళ్ళు కనీసం నీ బాత్రూమ్ లో ఉన్నటువంటి ఒక భాగానికి అంత కూడా చాలదనమాట. మరి నువ్వు ఏదైనటువంటి దుర్మార్గ పరిపాలన చేస్తున్నాడు కాబట్టి ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉండారు. ఈ తడవ ఆయన గెలుస్తాడో లేదో కూడా చూసుకోమని చెప్పండి. అన్ని చోట్ల కూడా వ్యతిరేకత వచ్చింది జనం. కాకపోతే ఏంటంటే నీ బెదిరింపులు భయపడి బయటపడకపోవచ్చేమో కానీ రేపు ఓటు అనే ఆయుధం ద్వారా నిన్ను ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉండారు.
కానీ ఇక్కడ ఆయన ఇప్పటికీ ధీమాగా ఉంది ఏంటంటే కనుక, నా అక్క చెల్లెళ్ళందరూ నా వెనకమాలే ఉన్నారు, వీళ్ళు నన్ను దాటి బయటకు పోరు అని చెప్పి ఆయన అంతర్గత సమావేశాల్లో కూడా చెబుతున్నట్టయితే వస్తున్న వార్తలు. మరి దాన్ని ఎలా చూడాలంటారు మరి?
ఇప్పుడు ఆయన మాట్లాడే మాటల్లోకను చేసే చేతలకి సంబంధం ఉండదు. అక్క చెల్లెమ్మలు అంటే ఇప్పుడు డ్వాక్రా, ఇప్పుడు అంగన్వాడీ టీచర్లు అందరూ అక్కలో చెల్లెమ్మలు కాదా నీకు? మరి వాళ్ళందరూ పాపం రోడ్డును పడి 27, 28 రోజులు బట్టి వాళ్ళు ఇది చేస్తుంటే కనీసం వాళ్ళని ఇంకా వాళ్ళ మీద చట్టం ఉపయోగించి వాళ్ళని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నాడు ఇంత దుర్మార్గుడు. అట్లాగనే రాజధాని రైతులు మరి వాళ్ళ పొలం ఇచ్చారు పాపం. ఎందుకు ఇచ్చారు వాళ్ళు? రాష్ట్రం కోసం ఇచ్చారు, ప్రభుత్వాన్ని నమ్మి ఇచ్చారు, ప్రతిపక్షంగా ఒప్పుకున్నావు కాబట్టి ఇచ్చారు. ఇస్తే వాళ్ళని ఏం చేసావు నువ్వు? వాళ్ళు ధర్నాలు చేసుకుంటే వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళని ఆపిందా కూడా, వాళ్ళు ఆ పాదయాత్రలు ఆపిందా కూడా నిద్రపోవాలా నువ్వు? నువ్వైతే పాదయాత్రలు చేసుకోవచ్చు, బ్రహ్మాండంగా చేయొచ్చు, కోట్లు కోట్లు తినొచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ అన్యాయం జరిగినప్పుడు వాళ్ళు ఆ విధంగా నాకు మమ్మల్ని పొలం అలా ఏం తీసుకొని కనీసం వాళ్ళు ఇవాళ పెళ్ళిళ్ళు చేసుకోవాలన్నా, పొలాల్లో పిల్లలు చదివించుకోవాలన్నా అన్నీ బీళ్ళు అయిపోయి వాళ్ళు అల్లాడిపోతుంటే నువ్వు ఇంక అక్కమ్మ చెల్లెళ్ళని మాట్లాడటం, నీ మాటలను వింటంటే నోట్లో ఉమ్ముయ్య బుద్ధి అవుతుందన్నమాట. నువ్వు నీ పరిపాలన నీ వ్యవహారం చూసినాక అసలు ఎంత దుర్మార్గుడిని మళ్ళీ మనం చూస్తామా, ఎక్కడ చూడ ప్రపంచంలో చూడ దుర్మార్గుడిని అని చెప్పి మా జనం అందరూ అనుకుంటున్నారు.